Hello guys, welcome back to our channel Mr Anti Bikili giveaways with prank calls. First season లో ఫస్ట్ ప్రాంక్ వీడియో అనేది చాలా పెద్ద హిట్ చేశారు. Thank you so much guys. ఇన్స్టాలో అయితే 1.3 మిలియన్ ప్లస్ వ్యూస్ రావడం జరిగింది. Thank you so much. And YouTube లో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మీ సబ్స్క్రిప్షన్స్ నాకు నెక్స్ట్ వీడియోకి చాలా హెల్ప్ అవుతాయి. So please do subscribe. And ఏ మాత్రం లేట్ చేయకుండా నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే చాలా ఎక్సైటింగ్ ఉన్నా, ఎందుకంటే మనం చేయబోయే ప్రాంక్ వచ్చేసి వశీకరణం ప్రాంక్ చేయబోతున్నాం. మనకు ఒక టాస్క్ అయితే రావడం జరిగింది. తన గర్ల్ ఫ్రెండ్ కి ప్రపోజ్ చేస్తే తను యాక్సెప్ట్ చేయట్లేదని చెప్పి తన మీద ప్రాంక్ చేయమని చెప్పి అయితే మనకి టాస్క్ రావడం జరిగింది. సో ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాంక్ కాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
The person you have called is speaking.
Hello.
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 నమస్తే అమ్మా, స్వీటీయా మాట్లాడేది?
అవునండి.
ఎక్కడున్నారమ్మా?
అర్ధరాత్రి ఫోన్ చేసి ఎక్కడున్నారని అడుగుతున్నారు, మీరెవరు?
నమస్తే, నా పేరు సుబ్రహ్మణ్య శాస్త్రి.
ఓకే.
ఓకే, మీకు ఇది మన నెల్లూరు పెన్నా బ్రిడ్జ్ పక్కన శ్మశానం ఐడియా ఉందా?
ఉంది.
మీరేం చేస్తారంటే ఒక 20 మినిట్స్లో ఇక్కడికి రాగలుగుతారమ్మా?
ఎక్కడికి?
ఇదే మన పెన్నా బ్రిడ్జ్ పక్కన ఒక శ్మశానం ఉంది కదా, అదే రైల్ బ్రిడ్జ్ పక్కన.
హలో, ఎవరికో చేయబోయి నాకు చేసినట్టున్నాడు, ఒకసారి నెంబర్ చూసుకోండి.
అమ్మా, మీ పేరు స్వీటీయే కదా? అదే ఫుల్ నేమ్ స్నేహలత.
అవునండి.
మీది ఇది మన Nellore bus stand back side second గల్లీలో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు.
అవును.
మీ డాడీ పేరు వచ్చేసి శ్రీనివాసరావు గారు.
అవును. అసలు ఎవరండి మీరు?
మా నా పేరు సుబ్రహ్మణ్య శాస్త్రి, మాట్లాడే స్వీటీయే కదా?
ఏమండి, మీ పేరు సుబ్రహ్మణ్య శాస్త్రి, నా పేరు స్వీటీయే.
ఓకే, మన పెన్నా బ్రిడ్జ్ పక్కన ఒక శ్మశానం ఉంది. మీరు అక్కడికి వచ్చారనుకో, ఏం లేదు, మొత్తం మేమంతా రెడీ చేసుకున్నాం మీ మీద వశీకరణం చేయడానికి, మీ మీద వశీకరణం చేయడానికి. మీ ఇన్స్టాలో రీల్ చూసి మీకు బాగా ఫ్యాన్ అయిపోయాడంట, మెసేజ్ పెడితే రిప్లై ఇవ్వట్లేదంట, మీకు ఫోన్ చేస్తుంటే రాంగ్ నెంబర్ అని ఫోన్ పెట్టేస్తున్నారంట. వాడు తిండి తిప్పలు మానేసి పిచ్చోడు అయిపోయి ఏం చేయాలో తెలియక నా దగ్గరకు వచ్చి వశీకరణం చేయమంటే మొత్తం రెడీ చేసుకుని కూర్చున్నాం వశీకరణం చేయడానికి, మొత్తం రెడీ చేసుకుని కూర్చున్నాం వశీకరణం చేయడానికి. అంతే.
వాడెవడు నువ్వెవడరా నాకు ఫోన్ చేసి వశీకరణం చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అంటున్నారు. మైండ్ తగ్గిందట.
అట్లా కాదమ్మా, ఇక్కడ ఏం లేదు, అంతా రెడీగా ఉంది. 2 నిమ్మకాయలు ఉన్నాయి, లవంగాలు, యాలకులు మొత్తం ఉన్నాయి. ఏంటంటే
అన్ని కలిపి పచ్చడి వేసుకొని తినే, అన్ని కలిపి పచ్చడి చేసుకొని తినైతే నాకెందుకు ఫోన్ చేస్తున్నావు?
అదే చెప్తున్నా వినమ్మా, ఒక 10 రూపాయలు పచ్చిమిరపకాయలు తెచ్చుకుంటే నొప్పి లేకుండా సుఖంగా అయిపోయేది వశీకరణం. నొప్పి లేకుండా సుఖంగా అయిపోయేది వశీకరణం.
అరే నొప్పి గిప్పి ఏంట్రా? అరే నొప్పి గిప్పి ఏంట్రా? ఏం చేస్తున్నారా మీరందరూ అక్కడ?
రెడీ, పూజ స్టార్ట్ చేసినాం మేము.
అరే
వచ్చేటప్పుడు కొంచెం 10 రూపాయలు పచ్చిమిరపకాయలు తెచ్చుకో, సరేనా?
అరే బాబు, అదేదో చేసేది ఆపరా స్వామి, నేను వాడితో మాట్లాడతాను.
మీరు వాడితో మాట్లాడడం కాదు, ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసాం మేము. మధ్యలో ఆపేసాం అనుకోండి రక్తం కక్కుని చచ్చిపోతారు మీరు. మధ్యలో ఆపేసాం అనుకోండి రక్తం కక్కుని చచ్చిపోతారు మీరు.
బాబాయ్ నేను కూడా వచ్చానంటే మీరు చచ్చిపోతారు.
అదే ఉండదమ్మా, ఒక 10 రూపాయలు పచ్చిమిరపకాయలు తెచ్చుకుంటే మొత్తం అంతా మంచిగా అయిపోతుంది, ఓకేనా? బాబు ఆ నిమ్మకాయలు రెండు బద్దలు, ఒక్క నిమిషం లైన్లో ఉండమ్మా.
బ్రో నేను అబ్బాయితో మాట్లాడతాను బ్రో, మీరు దాన్ని ఆపేయండి ఫస్ట్.
ఆ నిమ్మకాయలు బద్దలుగా కోసి ఒక బద్ద మీదేమో స్వీట్ అని రాయి, ఇంకో బద్ద మీదేమో రవిశంకర్ అని రాయి, ఒక బద్ద మీదేమో స్వీట్ అని రాయి, ఇంకో బద్ద మీదేమో రవిశంకర్ అని రాయి, సరేనా?
బ్రో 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 ఆపండి బ్రో.
హలో మా ఒక్క నిమిషం, స్టార్ట్ చేసినా మీరు ఎంతసేపట్లో రాగలరు? పచ్చిమిరపకాయలు తీసుకుని మళ్ళీ.
బ్రో బ్రో ఏం మాట్లాడతాను, నేను రాని ఈ టైంలో మా ఇంట్లో ఒప్పుకోరు.
సరే, మీరు రాకుంటే మాత్రం మరి రేపు పొద్దున కల్లా మీకు బ్లడ్ వామిటింగ్స్ అయితే మరి తర్వాత మీ ఇష్టం. మీకు బ్లడ్ వామిటింగ్స్ అయితే మరి తర్వాత మీ ఇష్టం.
బ్రో ఇదేంటి బ్రో, వాడెవడో చెప్పు బ్రో, నేను మాట్లాడతాను.
ఇన్స్టాలో మీ వీడియో చూసిందంట. సో ఎట్లయినా మీరు
అదేంటి బ్రో, రీల్ నచ్చితే లైక్ కొడతారు, కామెంట్ పెడతారు, లవ్ చేసేస్తారా?
ఏమో చాలా డీప్ గా లవ్ చేశానని చెప్తున్నాడు. అందుకే మేము 75,000 రూపాయలు ఇచ్చాడు వశీకరణం చేయడానికి. 75,000 రూపాయలు ఇచ్చాడు వశీకరణం చేయడానికి.
ఎంత ఇచ్చాడు
మా యాలకులు రెడీగా ఉన్నాయా? 2 లవంగాలు కూడా తీసుకొచ్చి పెట్టమ్మా అక్కడ. 2 లవంగాలు కూడా తీసుకొచ్చి పెట్టమ్మా అక్కడ. హలో అమ్మ, పచ్చిమిరపకాయలు తీసుకొని వస్తే అయిపోతుంది అమ్మా నీది.
అయ్యో బ్రో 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 నేను చెప్తాను వినండి కొంచెం.
చెప్పమ్మా.
అట్లా ఎట్లా చేసేస్తారు మీరైనా కానీ?
అమ్మా మాకు 75,000 రూపాయలు ఇచ్చిన తర్వాత చేయకుండా ఎందుకుంటావమ్మా?
ఓకే అండి, మీకు 1,00,000 రూపాయలు ఇచ్చినా చేసేస్తారా?
మీరు 1,00,000 రూపాయలు ఇవ్వండి, మీ మీద మళ్ళీ చేయమంటే మళ్ళీ చేస్తా నేను.
బ్రో నేను చాలా మంచిగా చెప్తున్నాను, ఆపేయండి.
అమ్మా ఏం కాదమ్మా, ఇప్పుడు మధ్యలో ఆపేమనుకో ఏం జరిగిద్దో తెలుసా? మధ్యలో ఆపేస్తే వాడిని వదిలేసి నువ్వు నా చుట్టూ తిరుగుతావు. నాకెందుకు ఈ సంతంతా, నాకెందుకు ఈ సంతంతా అవసరమా నాకు?
బ్రో నీ చుట్టూ తిరిగేది వాడి చుట్టూ తిరిగింది, నీ చుట్టూ తిరిగేది వాడి చుట్టూ తిరిగింది, వాడు ఎవడో కూడా తెలియదు నాకు. నేను ఎవరి చుట్టూ తిరగాలనుకోవట్లేదు బ్రో, ముందు దాన్ని ఆపేయండి.
భగ పగిలి బాగోదరి
ఆ అబ్బాయి మీ పక్కన ఇవ్వండి, నేను మాట్లాడతాను.
పచ్చిమిరపకాయలు తీసుకొని వస్తుందమ్మా, మీరు ఒక్క నిమిషం ఆగండి అమ్మ, పక్కన మంత్రాలు వినిపిస్తున్నాయి మీకు.
కరకిరణై భాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ.
ఏం తాగేది నువ్వు? ఎవడో వాడు
వాళ్ళని ఇక్కడికి తీసుకురా అమ్మా.
సింపుల్ గా మాట్లాడుతుంటూ ఒకటే లాగుతున్నా.
ఒక్క నిమిషం నేను చెప్పేది అర్థం చేసుకో తల్లి. ఒక్క 10 నిమిషాలు ఓపిక చేసుకొని 10 రూపాయలు పచ్చిమిరకాయలు తెచ్చినామంటే వశీకరణం కంప్లీట్ అయిపోతే రేపు పొద్దున మీరు మీ పుట్టే పిల్లలకి నా పేరు పెట్టుకోవచ్చు.
బ్రో మీరు
బారసాలు కూడా నేనే చేస్తా ఫ్రీగా, అప్పుడు నాకు పేమెంట్ కూడా అవసరం లేదు. బారసాలు కూడా నేనే చేస్తా ఫ్రీగా, అప్పుడు నాకు పేమెంట్ కూడా అవసరం లేదు.
బ్రో ఇది ఏమైనా న్యాయంగా ఉందా మీకు?
ఏమ్మా ఏమి Hello hello
The person you are speaking with has put your call on hold. Please stay on the line. మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ
హలో హలో
హలో అమ్మా స్వీటీ,
చెప్పండి.
పచ్చిమిరకాయలతో పాటు కొంచెం అల్లం తెచ్చుకోమ్మా, సరేనా? మర్చిపో.
ఎందుకు బ్రో పచ్చిగా కొడుతున్నారా? ఎందుకు బ్రో పచ్చిగా కొడుతున్నారా?
పచ్చడి కొట్టినాకే వశీకరణం స్టార్ట్ అవుతుందమ్మా. పచ్చడి కొట్టినాకే వశీకరణం స్టార్ట్ అవుతుందమ్మా, సరేనా?
ఓం భగభుగే బగిలి భాగోదరి భగవాసనే
బ్రో మీరు సీరియస్ గా అంటున్నారా జోక్ చేస్తున్నారా అనేది నాకు అస్సలు అర్థం కావట్లేదు
అయ్యో జోక్ ఏం లేదమ్మా, నీకు పక్కన మంత్రాలు వినిపించట్లేదా నీకు?
దినకర కిరణై భాసమానేందు చూడే ఐం
ఆల్రెడీ స్టార్ట్ చేసేసినాము. ఇప్పుడే మధ్యలో
బ్రో.
క్లీం ఓం ఫట్
ఆపినామంటే మళ్ళీ అదంతా నాకు చుట్టుకుంటుంది
బ్రో నేను మిమ్మల్ని
స్వాహ.
కదా, మేము ఆ రిస్క్ తీసుకోలేము.
రిక్వెస్ట్ చేస్తున్నాను బ్రో, పక్కన అబ్బాయికి ఇవ్వండి బ్రో, నేను మాట్లాడతాను.
ఆ అబ్బాయి ఇక్కడికి రాడు తల్లి, ఎందుకంటే మాకు వశీకరణం చేయమని నీ డీటెయిల్స్ ఆల్రెడీ మొన్న నువ్వు షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏదో హెయిర్ బ్యాండ్ ఒకటి కొనుక్కొని పాతది పడేసావంట. దాంట్లో ఉన్న 2 ఎంటికలు కూడా తీసుకొచ్చి మాకు ఇచ్చాడు, మేము ఆల్రెడీ పెట్టి స్టార్ట్ చేసాం. దాంట్లో ఉన్న 2 ఎంటికలు కూడా తీసుకొచ్చి మాకు ఇచ్చాడు, మేము ఆల్రెడీ పెట్టి స్టార్ట్ చేసాం. నువ్వు వస్తే పచ్చిమిరకాయలు తీసుకొస్తే అయిపోద్ది అంతే.
ఆ పిచ్చి నా కొడుకు ఎవడు, నువ్వు ఎవడు, నాకు అస్సలేం అర్థం కావట్లేదు బ్రో. ఇప్పుడు కానీ మీరు దాన్ని ఆపకపోతే నేను ఇంట్లో చెప్పాల్సి వస్తుంది
ఏం భయపడకు తల్లి. అరే మీ ఇంట్లో మీ నాన్నగారు ఉన్నారమ్మా ఇంట్లో, ఒకసారి మీ నాన్నగారిని అడిగి 10 రూపాయలు తీసుకొని పచ్చిమిరకాయలు తండి, మరి మీ నాన్నగారిని అడిగి 10 రూపాయలు తీసుకొని పచ్చిమిరకాయలు తండి, వశీకరణం కంప్లీట్ చేసేద్దాం. ఎందుకు బాధపడుతున్నారు? ఎందుకు బాధపడుతున్నారు?
బ్రో. ఎందుకు బ్రో నా లైఫ్ ఆడుకుంటున్నారు?
నీ లైఫ్ని సెట్ చేస్తున్నానమ్మా నేను. నువ్వు మన రవిశంకర్ ఇద్దరు చక్కగా పిల్లా పాపలతో హాయిగా ఉంటారు, పిల్లా పాపలతో హాయిగా ఉంటారు. నేను చెప్పిన మాటని 10 రూపాయలు పచ్చిమిరకాయలు తెచ్చుకోండి.
అయ్య బాబాయ్, నాకు వాడెవడు కూడా తెలీదు. వాడెవడు నన్ను లవ్ చేశాడు, వశీకరణం చేస్తాను, వాడు చుట్టూ తిరుగుతూ వాడిని చుట్టూ తిరుగుతా, ఇదంతా ఏంటి అసలు? ఇదంతా ఏంటి అసలు?
ఇది మధ్యలో ఆపేస్తే రేపటి నుంచి మీరు నా చుట్టూ తిరుగుతారు. ఇష్టమైతే చెప్పండి, ఆపేస్తా ఇప్పుడే.
మీరు ఇది మధ్యలో ఆపకపోతే నేను మీకు చేతబడి చేపిస్తా, నేను మీకు చేతబడి చేపిస్తా.
అయ్యో అలాంటివన్నీ మా హిస్టరీలో చాలా ఉన్నాయి లేక, హిస్టరీలో చాలా ఉన్నాయి లేక. మీ ఫ్రెండ్ శ్రీనివాస్ ఉన్నాడు కదా,
ఆ ఉన్నాడు.
నీ మీద చేతబడి చేయమన్నాడు, 500 ఇవ్వలేదని.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
చేతబడి ఏంటి బ్రో? మీరు ఏం మాట్లాడుతున్నారు బ్రో మీరు?
అన్న ఒక్క నిమిషం ఆగండి అండి, మాట్లాడుతున్నాను కదా. వెంట్రుకలు లేకుండా ఏం చేయలేము, వెంట్రుకలు లేకుండా ఏం చేయలేము. ఎర్ర ముద్ద, పచ్చ ముద్ద, కోడిగుడ్డు, నల్ల కోడి అన్నీ రెడీగా ఉన్నాయి, కానీ నీ వెంట్రుకలే మిస్ అయినాయి. నువ్వు వస్తే తీసుకొని పంపించేస్తాం, నువ్వు వస్తే తీసుకొని పంపించేస్తాం. అయ్యా ఇక్కడ నేను ఒక్కడనే కాదు, చేతబడులు చేసే వాళ్ళు స్పెషలిస్టులు ఉన్నారనమాట. సింగరాయకొండ నుంచి పిలిపించాం. అందరికి వస్తే వీళ్ళు వేరే వాళ్ళకి పక్షవాతం రావడానికి ఇంకో పూజ ఒకటి చేయాలి, ఆయుధ పూజ, ఆయుధ పూజ. మా బొమ్మ ఎక్కడుంది? మా బొమ్మ ఎక్కడుంది? బొమ్మ గుండు సూదులు తీసుకొచ్చావా?
బ్రో దయచేసి ఆపండి బ్రో, నేను మీకు వెంటనే పైసలు వేస్తా బ్రో, ప్లీజ్ బ్రో ఆపండి బ్రో, దయచేసి బ్రో, ప్లీజ్ బ్రో.
అట్లా కాదమ్మా, ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత ఆపడానికి అవ్వదు. మధ్యలో ఆపేసాం అనుకో, ఇక నీ కాళ్ళు చేతులు పడిపోయి నువ్వు మంచాన్ని పడిపోతావు. దానికంటే పోవడం బెటర్ కదా, దానికంటే పోవడం బెటర్ కదా.
పక్క నా లైఫ్ బ్రో స్పాయిల్ అయింది.
ఏంటమ్మా?
చింతపండు లేదా?
ఆగైపోను బ్రో, ఆపను bro, please bro. Bro
వచ్చేటప్పుడు దారిలో ఒక పావు కిలో చింతపండు కూడా తెచ్చుకోమా కొంచెం, అంటే నొప్పి లేకుండా చచ్చిపోవచ్చు, అంటే నొప్పి లేకుండా చచ్చిపోవచ్చు.
bro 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 please bro, ఆపను bro. ఆడు మీకు ఎంత పైసలు ఇస్తా అని చెప్పాడో దానికి డబల్ ఇస్తా బ్రో, ఆపను బ్రో, ప్లీజ్ బ్రో.
అయ్యయ్యో, 500 ఇవ్వలేదంట, మాకేమిత్తాలే కానీ పేమెంట్, మాకేమిత్తాలే కానీ పేమెంట్.
బ్రో కావాలంటే మీ నంబర్ చెప్పండి బ్రో, నేను మీకు వెంటనే పైసలు వేస్తా బ్రో, ప్లీజ్ బ్రో, ఆపను బ్రో, దయచేసి bro. Bro please bro, bro bro bro.
అమ్మా Already పక్కన మంత్రాలు వినిపిస్తున్నాయి నీకు.
వినిపిస్తున్నాయి బ్రో.
మంత్రాలు చదువు బ్రో పెద్ద పెద్ద. ఓ మీ బుష్, ఓ మీ బుష్. హలో,
చెప్పండి
ఏం లేదమ్మా, మీ ఫ్రెండ్ ప్రదీప్ ఉన్నాడు కదా,
బ్రో. అవును,
అదే ప్రపోజ్ చేస్తా నువ్వు యాక్సెప్ట్ చేస్తలేదంట, పాపం బాగా ఇదైపోయి ప్రాంక్ చేయమని మాకు కాల్ చేశాడు అనమాట,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మెసేజ్ చేశాడు.
వాడు ఒక వేసిన కొడుకు, వాడి దగ్గర డబ్బులు తీసుకున్నావు, ఇంకా వేసిన కొడుకు. ఏంటి బ్రో అసలు ఎట్లా ఉన్నారు, ఎట్లా ఎట్లా చేస్తారు మీరు?
ఒక్క నిమిషం మేడం, మేము Mr Anti Bikili అనే యూట్యూబ్ ఛానల్ నుంచి మీకు కాల్ చేస్తున్నాము. సో మా సబ్స్క్రైబరు మీ ఫ్రెండ్ అనమాట. లాస్ట్ మేము చేసిన ప్రాంక్ కాల్ వీడియో చూసి మీ మీద ప్రాంక్ చేయమని డీటెయిల్స్ ఇస్తే మేము మీకు ప్రాంక్ చేసామన్నమాట. ఓకేనా? జస్ట్ ఇది ప్రాంక్ అండి.
అట్లా ఎట్లా చేస్తారండి?
సరే మీరు చేయమంటే వశీకరణ కంటిన్యూ చేస్తా ఇక్కడ. సరే మీరు చేయమంటే వశీకరణ కంటిన్యూ చేస్తా ఇక్కడ.
అర్ధరాత్రి 12 గంటలకు ఫోన్ చేసి రెండు పచ్చిమిరపకాయలు కొంచెం అన్నం తెచ్చుకొని వశీకరణం చేస్తాను. ఏమన్నానా? నీకు నేను నంబర్ ఇచ్చిన వేసిన కొడుకు ఎవడు ఫస్ట్?
అదే మీ లవర్ ప్రదీప్, మీ లవర్ ప్రదీప్
బ్రో ఫ్రెండ్ లవర్ కాదు, వాడికి అంత సీన్ లేదు.
పాపం వాడినంటే యాక్సెప్ట్ చేయండి మేడం, బాగా బాధలో ఉన్నాడు.
ఏంటి వాడు చూడడానికి కర్రీగా ఉంటాడు, పక్షత్రుడు, ఒంటి మీద కేజీ కన్ను ఉండదు, వాడు నేను లవ్ చేయాలా?
అందరూ నాలాగా అందంగా ఉండాలంటే కష్టం కదా, అందరూ నాలాగా అందంగా ఉండాలంటే కష్టం కదా.
మీరు అందంగా ఉన్నారని మీరు అనుకుంటే సరిపోతా? పక్కన అనండి.
అయ్యో మీరు నన్ను చూస్తే మీరు కూడా అంటారు అప్పుడు. సరే మేడం, ఓకే, మీరైతే తనకు ఒకసారి కాల్ చేసి మాట్లాడండి. పాపం తను చాలా సిన్సియర్ గా మిమ్మల్ని లవ్ చేస్తున్నాడు.
మాట్లాడతారు మాట్లాడతారు, మా నాన్నని కూడా తీసుకెళ్తాను నేను.
అయ్యయ్యో పాపం అండి, చాలా మంచివాళ్ళు ఉన్నాడు. మా సబ్స్క్రైబర్స్ అందరు చాలా మంచివాళ్ళు. సో వాళ్ళ మీద మీరు ఇలాంటి
యాక్చువల్లీ మీకు కూడా మా నాన్న దగ్గర కాల్ చేపిస్తాను, ఇదే కదా మీ నంబరు?
ఇది మా ఆఫీస్ నెంబర్ అమ్మా, దీనికి బాగా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నారు.
చేపిస్తానండి. అంటే మీకు వశీకరణ నేను చేపిస్తా ఈసారి.
అయ్యయ్యో అప్పుడు నేను మీ చుట్టూ తిరగాల్సి వస్తుందేమో.
తిరగండి, దాన్నే ఉంది. ఇప్పుడు నేను తిరగట్లా, నాకు చెప్తే తిరగతానని చెప్పారు కదా,
అయ్యయ్యో ప్రదీప్ పిచ్చోడు అయిపోయినాడు, నేను నా ఛానల్ వదిలేసి నేను తిరగలేను కదా.
బట్ వాడు మాత్రం తిరుగుతాడు నా చుట్టూ.
తిరుగుతానే ఉన్నాడంట ఇంకా పాపం చెప్పి ఏడుస్తా ఉన్నాడు, అన్నా ప్లీజ్ అన్నా ఎట్లాగైనా స్వీటీని నాకు సెట్ చేయన్నా అని చెప్పని ప్రాంక్ చేయమని.
బ్రో వాడు చూడడానికి చాలా కామెడీగా ఉంటాడు బ్రో.
పాపం వాడు చాలా బాధలో ఉన్నాడు, అర్థం చేసుకో. అవును.
వాడిని Love చేస్తాం?
ఏంది బ్రో నిన్ను అంత మాట అంటుంది, నిన్ను కమెడియన్ చేస్తాను బ్రో. ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత నిన్ను గట్టిగా వేసుకుంటారు బ్రో.
బ్రో తిప్పి తిప్పి కొడితే మహా అంటే ఒక 25 kgs.
Okay.
నా వెయిట్ సగం కూడా ఉండదు. అది నేను లవ్ చేయాలా?
సరే, ఒకసారి మీ ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడండి. అండ్ మాది Mr Anti Bikili అని ఛానల్ అనమాట, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఒక 2 days లో రిలీజ్ అవుతుంది. రేపు సండే మార్నింగ్ 10 o'clock అయితే రిలీజ్ చేస్తాను. కొంచెం సపోర్ట్ చేయండి.
ఓకే అండి.
ఓకేనా? Thank you madam, thank you for support.
Okay okay.
ఈ ప్రాంక్ అయితే మీరు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అనుకున్నాను ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ప్రాంక్ కాల్తో మీ ముందుకు వస్తా. అండ్ ఈ టాస్క్ ఇచ్చినందుకు మనం ప్రదీప్ కి అయితే 10,000 ఇవ్వబోతున్నాం. And congratulations Pradeep. And ఇలాంటి టాస్క్ లో ఇంకా ఇంకా మనకి రావాలి. నెక్స్ట్ మనం ఇట్లాగే వీడియోస్ చేస్తూ ఉండాలి. Don't miss it. Do subscribe and share, comment, like. And next ఇంకో ప్రాంక్ తో మళ్ళీ మీ ముందుకు వస్తా. It's your Anti Bikili. జై హింద్.